Hello, good afternoon. Bigg Boss today updates. యాక్చువల్గా కళ్యాణ్ ఏవి కాదు, పడాలవారి పట్టాభిషేకం. నిజంగా అద్దరిపోయింది ఎడిటింగ్ మా. తనుజ జర్నీ వీడియో చూసారా? అది చూస్తే తెలియదా లేదా ఆమె విన్నర్? అవును కాదా? నాకైతే అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఈ మాట ఎక్కువగా వినిపించాయి. కానీ కళ్యాణ్ జర్నీ వీడియో హెచ్డి క్వాలిటీలో చూసిన తర్వాత మాత్రం నో డౌట్ కప్పు మాత్రం కళ్యాణ్దే అని ఆడియన్స్ ఫిక్స్ అయినట్టున్నారు. ఎందుకంటే ఆ రేంజ్లో ఈ ఏవీని రెడీ చేశారు. టాప్ ఫైవ్లో ఉన్న ఎవరికి ఈ రేంజ్ జర్నీ వీడియో పడలేదు. బిగ్ బాస్ పొగడ్తలతో మాత్రం రాలేదు. మరీ అంతలాగా కళ్యాణ్ వీడియోలో ఏముందో చూద్దాం ఒకసారి. మన గురించి మనం పొగుడుకుంటే ఏమొస్తుంది? పక్కనోడు పొగిడితేనే దాంట్లో కిక్ వస్తుంది. అందులోనూ బిగ్ బాస్ ఎలివేషన్స్ ఇచ్చుకుంటా మాట్లాడితే నిజానికి టైటిల్ కొట్టినా కొట్టకపోయినా టాప్ ఫైవ్లో నిలిస్తే వారికి బిగ్ బాస్ చెప్పే మాటలే నిజంగా మంచి బూస్ట్ని ఇస్తాయి. వాళ్ళ జర్నీ వీడియోలు చూస్తే ఏదో సినిమా చూసినట్లు వీడియోల్లో మామూలుగా హై ఇవ్వదు. నిజానికి దానికోసమే చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ సీజన్లో విన్నర్ రేసులో ఉన్న కళ్యాణ్ పడాల జర్నీ వీడియో మాత్రం పగిలిపోయింది. జర్నీ వీడియోకి ముందు బిగ్ బాస్ చెప్పిన ఒక్కొక్క మాట ఒక్కొక్క తోటలాగా ఆడియన్స్ గుండెల్లోకి గుచ్చుకుపోయింది. మరి అలా అంతలా కళ్యాణ్ బిగ్ బాస్ లోకి ఏం చెప్పాడంటే, కళ్యాణ్ నీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైనది కాదు, చాలా వీరోచితమైన పోరాటం. జీరో దగ్గర మొదలైన కథ, కానీ జీరో దగ్గరే ముగిసిపోని కథ. బా ఏమి ప్రాస! కొన్ని కోట్ల మందికి మాత్రమే ఛాన్స్ దొరికి బిగ్ బాస్ లో అగ్ని పరీక్ష ద్వారా దాన్ని సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వారి ప్రేమను పొంది ఆ స్థానం నిలిపి Bigg Boss season five nine కి ఫైనలిస్ట్ అయ్యి టాప్ ఫైవ్ లో నిలిచారు. ఓనర్ గా ఇంట్లోకి మొదలైన మీ ప్రయాణం మొదట్లో సులువుగా అనిపించిన పోను పోను ఎన్నో కఠినమైన పరీక్షలను, అగ్ని పరీక్షలను మీ ముందుకు తీసుకొచ్చింది. వాటిని దాటితే కానీ, మీ వ్యక్తిత్వాన్ని నిరూపిస్తే కానీ ముందుకు కదలలేని పరిస్థితిలో మీరు ఉండిపోయారు. మీకు ఒకరి స్నేహం బాసటగా నిలిచింది. మీ తప్పులు ఒప్పులు స్పష్టంగా మీకు తెలిసేలా చేసింది. మీలో ధైర్యాన్ని నింపింది. వారి కోసం ఎలాంటి త్యాగాలైనా అలవోకగా చేయగల బంధం ఏర్పడింది. మీతో ప్రయాణం మొదలుపెట్టిన అందరూ ఒక్కొక్కరిగా ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తున్న క్షణాల్లో మిమ్మల్ని మీరు కుంగిపోయారు. అప్పుడే కొంత మేరకు బలం తెంచుకొని తప్పుల్ని సరిచేసుకొని మీ వ్యూహాల్ని సరైన సమయంలో అమలు చేసి సరైన దిశలో నడవటానికి ప్రయత్నం చేశారు. అలా నడవటంతోనే విజయాన్ని అందించే మార్గాన్ని చూశారు. బుద్ధి బలాన్ని, భుజబలాన్ని మించిన బలం గుండె బలం. అదే మీ గుండె బలం నిబ్బరంగా ఉండి టాప్ ఫైవ్ వరకు తీసుకొచ్చింది.
గెలవాలనే కసిని ఒక్క వారం నింపుకుంటూ కెప్టెన్గా నిలిచారు. కెప్టెన్సీ మీ ఆటకి మరింత వేగాన్ని జతచేసి స్నేహం మీ ప్రయాణానికి ఒక దశ చూపింది. మీలో ఉన్న యోధుణ్ణి నిద్రలేపింది. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాట పటిమ మీ బలాలు. ఎప్పుడూ వీడకోకుండా లోటుపాట్లని సరిచేసుకుంటూ చివరి కెప్టెన్గా నిలవడమే కాకుండా మొదటి ఫైనలిస్ట్గా నిలిచి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలియజేశారు. లక్ష్మణరావు తల్లి లక్ష్మీల కొడుకు కళ్యాణ్ అనే మాట ఇప్పటి వరకు, కానీ కళ్యాణ్ తల్లిదండ్రులు అనే గౌరవాన్ని కాలర్ ఎగరేసి మరీ వారికి గర్వాన్ని ఇప్పుడు మీరు చూపించారు. గొప్ప కలలు కనేందుకు, వాటిని నిజం చేసుకునేందుకు మీలాంటి ఎంతో మంది కామనర్స్కు దిక్సూచిగా నిలిచి మీ ప్రయాణం నిజంగా స్ఫూర్తిదాయకం. మీ స్ఫూర్తికి ఇచ్చిన మీ ప్రయాణానికి అద్దురు అద్దుర్స్ అంటూ బిగ్ బాస్ మాటల్లో నిజంగా కళ్యాణ్ అయితే గాల్లోకి తేలిపోయాడు. కళ్యాణ్ జర్నీ వీడియో ఎడిటింగ్ మాత్రం కిరాక్ అనిపించింది. సరిలేరు నీకెవ్వరు పాటతో మొదలైన ఈ జర్నీ వీడియో కళ్యాణ్ అగ్ని పరీక్షను సైతం చూపించారు. తర్వాత look at my face in the mirror అనే సాంగ్తో పవన్ కళ్యాణ్ అందులో ఆడిన టాస్కులు చూపించారు. వెంటనే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ మొదట్లో ఉన్న ఫన్ యాంగిల్ టచ్ చేశారు. ప్రియా శ్రీజలతో ఉన్న బాండింగ్, డీమోన్ రీతులతో ఉన్న బాండింగ్ చూపిస్తూ చోటి చోటి బాతే సాంగ్తో ఫ్రెండ్షిప్ సాంగ్ని చూపించారు. ఆ వెంటనే వైబ్ ఉంది బేబీ వైబ్ ఉందిలే అంటూ తనూజాతో లవ్ ట్రాక్ కూడా మిక్స్ చేసి ఇక అమ్మాయి పిచ్చోడు అంటూ రమ్య మోక్ష అన్న మాటలను చేతలను చూపించడంతో అంటూ నాకు చేసిన డైలాగులు పడతాయి. నెక్స్ట్ మినిట్ వచ్చాడయ్యా పహిల్వాన్ అంటూ టాస్కుల్లో ఎరగదీసి కెప్టెన్ అయిన సీన్ చూపించారు. అలాగే డీమోన్ రీతులతో నామినేషన్లో జరిగిన చూపిస్తూ సర్కారియా సర్కారియా అంటూ డాకు మహారాజు గూస్ బంప్స్ తెప్పించాయి. డీమోన్ తనకి దూరం అయిన సందర్భం చూపిస్తూ ఏడెత్తు మల్లెల పాటతో చూపించి నిజంగా ఎడిటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. తనుజ ఇమాన్యుయల్ తనని మోటివేట్ చేస్తూ సీన్లో అమ్మా నాన్న గురించి ఏడ్చింది చూపించారు. ఈ వెంటనే తర్వాత ఫ్యామిలీ వీక్లో భాగంగా తన తల్లి వచ్చినప్పుడు నువ్వేమి సాంగ్తో అదిరిపోయేలాగా ఎలివేషన్స్ ఇచ్చి ఆ సీన్లు పడ్డాయి. ఇక చివరిగా ఓ సైనిక సాంగ్తో టాస్క్లో నాగార్జున సెల్యూట్ కొట్టడం చూపించి ఎండ్ చేశారు. ఇక తన జర్నీ చూస్తూ కళ్యాణ్ మామూలుగా ఎంజాయ్ చేయలేదు. విజిల్ వేస్తూ అరుతూ అరుస్తూ తన జర్నీని చూసి మురిసిపోయాడు. Thank you Bigg Boss, ఏం చెప్పాలి ఇంతకన్నా, నాకు మాటలు రావటం లేదు. మొత్తానికి జర్నీ చూస్తే మాత్రం నిజానికి కళ్యాణ్ ఏవీలాగా అనిపించలేదు. సండే ఎపిసోడ్లో ట్రోఫీ చేతిలో తీసుకున్న పడాల వారి పట్టాభిషేకంలా అనిపిస్తుంది. నిజంగా మొదట్లో తనూజ ఏవి వచ్చినప్పుడు ఒకవేళ ఏవి చూసి తనూజకి ఏమన్నా మంచి రెస్పాన్స్ వచ్చి ఓటింగ్ పెరిగే ఛాన్స్ ఉంది అనుకున్నారు. కానీ ఎవరి ఏవి కూడా తక్కువగా లేదు. అలాగని ఎవరి టాలెంట్ వారిది. చూద్దాం ఎవరు గెలుస్తారు. Thank you for watching.